90% మందికి క్యాలెండర్ గురించి ఈ విషయాలు తెలీదు. అసలు క్యాలెండర్ ఏ దిక్కున పెట్టాలి, ఎటు పెడితే ప్రమాదం? ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎప్పుడూ కూడా పాత క్యాలెండర్ పైన కొత్త క్యాలెండర్ పెట్టకూడదు. అలాగే ఇంట్లో పాత క్యాలెండర్ ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో వారి అభివృద్ధి ఆగిపోతుంది. క్యాలెండర్ని తూర్పు, పడమర, ఉత్తరం వైపు ఉంచవచ్చు. కానీ పొరపాటున కూడా దక్షిణం వైపు గడియారం లేదా క్యాలెండర్ ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ పవర్ పెరిగి అశాంతి ఏర్పడుతుంది. క్యాలెండర్ పైన దేవుడు బొమ్మలు లేదా పక్షుల జంటలు, ఉదయిస్తున్న సూర్యుడు లాంటి బొమ్మలు ఉండవచ్చు. కానీ భయంకరమైన జంతువుల బొమ్మలు ఉండకూడదు. క్యాలెండర్ ఎప్పుడూ కూడా తలుపు పైన లేదా తలుపు వెనకాల పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో మరణం కూడా జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. జై గురుదేవదత్త.